దాతలు దాతృత్వంతో ముందుకొస్తేనే అభివృద్ధి విస్తరణకు ఆస్కారం మరింత పెరుగుతోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభిప్రాయపడ్డారు. ఏలూరు సమీపంలోని సత్రంపాడులో ఉన్న హిందూ శ్మశాన వాటికలో దివంగత నాగులపల్లి అంజయ్య జ్ఞాపకార్థం ఆయన భార్య సీతామహాలక్ష్మి ఆర్థిక సహాయంతో నూతనంగా నిర్మించిన శాంతి రథాలు, ఫ్రీజర్ బాక్సుల షెల్టర్ను బుధవారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి దాతలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతి రథాలతో పాటు ఫ్రీజర్ బాక్సులను రక్షణ కల్పించాలనే ఆలోచనతో షెడ్ నిర్మాణానికి ముందుకొచ్చిన దాతలను ప్రత్యేకంగా అభినందించారు. తానిచ్చిన పిలుపును అందుకున్న దాతల అభివృద్ధికి అన్ని చోట్ల నిర్వహించడం ఎంతో అభినందనీయమని ప్రశంసించారు. కార్యక్రమంలో A P Malal finance corporation director Dasari Anjaneyulu, ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, టీడీపీ నాయకులు ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, అట్లూరి రామకృష్ణ, మాజీ సర్పంచ్ కొండే రాణి నిర్మల కుమారి, మానవతా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా సత్రంపాడు శ్మశాన వాటిక. దీంట్లో గతంలో అనేక డెవలప్మెంట్ అందరూ కూడా దాతల సహకారంతో అన్నీ కూడా చేయటం జరిగింది. చిన్న సమస్య వల్ల దీంట్లో ఏదైతే ఉన్నాయో ఈ మధ్యన మరి ఎలక్షన్ ముందు కాడి నుంచి కూడా చిన్న సమస్య వల్ల కొన్ని ఇబ్బందులు రావడం జరిగింది. ఆ సమస్యని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను కూర్చోబెట్టి మాట్లాడి పరిష్కరించడం జరుగుద్ది. వీళ్ళందరూ కూడా మానవతా వాళ్ళు ఎవరో ఒకళ్ళు దీన్ని శ్మశాన వాటికని మరి ఎవరో ఒకరు మెయింటైన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్న ఉద్దేశంతో నేను మానవతా వారిని కోరటం జరిగింది. అలాగే మొన్న కూడా నేను ఏదైతే ఎంకన చెరువు దగ్గర మరి ఆ షెడ్ కానీ అవన్నీ శిథిలావస్థకి చేరినప్పుడు బోరు కానీ ఇవన్నీ అడిగినప్పుడు వాళ్ళు కూడా మూడు లక్షల యాభై వేల రూపాయలతో మరి ప్రజలందరూ ఏదైతే జైన్ వారి సహకారంతో మరి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఎవరైతే దాతృత్వం చేశారో దానికి కూడా శ్మశాన వాటికలు అన్నింటికి కూడా నేను కూడా వెళ్ళటం జరిగింది. ఒకటి ఫ్లాష్ టీం వారి ద్వారా చేయిస్తున్నాను, ఒకటి ఎవరైతే ఉన్నారో అక్కడ టీం పెట్టి ఎంకన్ చెరువు దగ్గర చెప్తున్నా. ఇది మానవతా ఆధ్వర్యంలో జరగాలని వాళ్ళందరినీ కోరాం. ఎవరితో ఇబ్బంది లేకుండా ఏ సమస్య లేకుండా కూడా దీన్ని అన్నిట్లు కూడా దీన్ని వాడుకలోకి తీసుకొస్తాం జరుగుద్ది. ప్రజలందరూ కూడా గమనించాలి, ఏది జరిగినా ప్రజల కోసమే అనేది. ఎవరి మనోభావాలు దెబ్బతినుకోకుండా ఉండేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ, ఎందుకంటే చనిపోయిన తర్వాత మనం ఏం పట్టుకెళ్ళం అనేది ప్రతి ఒక్కరు గుర్తిస్తే ఏ సమస్య ఉండదు. మరి అందరూ కూడా సహకరించాలి. ముందుగా ఏదైతే మానవతా వాళ్ళు అన్ని సమస్యలు పరిష్కరించుకుని మేము కూడా ముందుకు వచ్చి మేము చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్న శాంతి రథాలు కానీ ఫ్రీజర్లు కానీ ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఇది ఉన్నాయో దీనికి అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
మన ఎమ్మెల్యే గారు, అట్లాగే మేయర్ గారు, కమిషనర్ గారు వీళ్ళందరూ సహకరించారండి. ఎప్పటి నుంచో మన అంజయ్య గారు ఇంట్లో ఇది ఉంటూ ఉండేది. తర్వాత వారు ఇక్కడికి తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. దానికి ఆర్థిక సహాయం ఇవన్నీ శాంతిరథాన్ని, ఫ్రీజర్ బాక్సుల్ని భద్రపరచడానికి, భద్రపరిచి సేఫ్గా ఉంచడం కోసమని ఈ స్థలాన్ని కేటాయించడానికి మాకెంతో సహకరించిన ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, వారందరికీ ప్రత్యేక అభినందనలు మా ఏలూరు మానవతా టీం ద్వారా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మూడు లక్షల పాతిక వేలు ఇచ్చి షెడ్డు నిర్మాణానికి నాగులపల్లి సీతామహాలక్ష్మి గారు మా మానవతా గౌరవ డైరెక్టర్ అండి వారు, అడ్వైజరీ కమిటీ డైరెక్టరు, వారికి వారి కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, మన పోయిన అంజయ్య గారు ఎక్కడున్నా వారికి ఆత్మశాంతి కలగాలని, మాకెంత ఎవరూ ముందుకు రాని రోజుల్లోనే మానవత రెండు వేల తొమ్మిదిలో ఏలూరులో ప్రారంభమైంది. పదహారు సంవత్సరాలు అయింది. ఇది ఎవరూ ముందుకు రాలేదండి సెంటిమెంట్స్ వల్ల. అప్పుడు అంజయ్య గారు ముందుకొచ్చి మా స్థలంలో పెట్టుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పారు. సభాముఖంగా వారి కుటుంబానికి, వాళ్ళ సభ్యులందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా పాత నమ్మకాలు, మూఢత్వాలన్నీ వదిలి మనం ముందంజలో ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. మాకు అనేక రకాలుగా సహకరించిన మా ఏలూరు ఎమ్మెల్యే గారు చంటి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.